మన దరిద్రం ఏంటంటే అవకాశం ఉన్నప్పుడే అందినగాడికి సంపాదించుకోవాలనుకోవడంలో తప్పులేదు, కానీ దూరపు కొండలు నునుపు. మన దగ్గర ఉన్నటువంటి, మన దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యోగాల కంటే కూడా విదేశాల్లో ఉద్యోగాలు అయితే బెటర్. ఎలాంటి స్థాయికి దిగజారుతున్నామంటే నిత్యం యుద్ధంతో ఉన్నటువంటి రష్యాకి వెళ్దాం అనుకుంటున్నాం, చివరికి తీవ్రవాదులు నడిపే సిరియాలో కూడా ఉద్యోగాలు చేస్తుంటారు. యెమెన్ ఇప్పుడు హౌతీ తీవ్రవాదుల చేతిలో అక్కడ ఉద్యోగాలు చేస్తుంటారు. డాలర్లలో డబ్బు వస్తుందంటే ఎక్కడికైనా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నాం. అట్లాగా యెమెన్ హౌతీ తీవ్రవాదుల చేతిలో ఉండేటువంటి యెమెన్కి వెళ్ళినటువంటి నిమిషప్రియ తాజాగా ఉరిశిక్షకి గురైంది. కేరళ నర్సు నిమిషప్రియకి యెమెన్లో తన వ్యాపార భాగస్వామిని హత్య చేసిన కేసులో మరణశిక్ష ఖరారైంది. పాలక్కాడ్ జిల్లా కొల్లెన్గోడేకి చెందినటువంటి నిమిష నర్సు కోర్టు పూర్తి కోర్సు పూర్తి చేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో యెమెన్ వెళ్ళిందట. అక్కడే ఉద్యోగంలో చేరిందట. రెండు వేల పదకొండులో పెళ్లి చేసుకుందట. ఆమె అక్కడే ఒక క్లినిక్ తెరవాలనుకుందట. ఆ దేశ నిబంధనల ప్రకారం స్థానిక తలాల్ అదీబ్.